రైతు సోదరులకు ముఖ్య విజ్ఞప్తి, మన వరి పంటలో వచ్చు కలుపు నివారణకై బాయర్ వారి కౌన్సిల్ యాక్టివ్ ఇప్పుడు 1, 2, 3 అను సరికొత్త పద్ధతిని అందిస్తుంది. 1 అనగా ఒక బస్తా యూరియా, 2 అనగా 90 గ్రాముల కౌన్సిల్ యాక్టివ్ ప్యాకెట్ల 2, 3 అనగా 3 ఎకరాలకు చల్లుకోవాలి. మన వరి పైరులో వచ్చు ఊదర, బుక్కాయి, పిల్లడుగు, గుర్రపు గిట్ట, తుంగ మొదలగు మొండిజాతి కలుపులను సైతం నివారించి పైరుకు పచ్చదనం అందిస్తుంది బాయర్ వారి కౌన్సిల్ యాక్టివ్. అందుకే మేమంటాం, కౌన్సిల్ యాక్టివ్తో కలుపులు అంతం, పైరుకు నిత్య వసంతం.
నేను గతం 10 సంవత్సరాలుగా వరి సాగుబడి చేస్తున్నాను.
మా పొలంలో గతంలో రబీ సీజన్లో విపరీతంగా కలుపు రావడం,
ఎల్లు జీలకర్ర నాట్లు వేసినాము. దానికి ఆ కలుపు ఎక్కువగా పట్టేది ఆ పొలంలో.
బాయర్ వారు కౌన్సిల్ యాక్టివ్ అనే కలుపు మందును పరిచయం చేయడంతో
వరి వేసిన 3 రోజుల నుంచి 5 రోజుల లోపల వాడాను.
ఎకరానికి అరకట్ట యూరియాలో 60 గ్రాములు ఈ బేయర్ కంపెనీ వాళ్ళ కౌన్సిల్ యాక్టివ్ అనే కలుపు మందును కలిపి వాడాను.
ఇది చల్లినందువల్ల పైరుకి ఎటువంటి హాని కలగలేదు.
దీనితో పైరు పచ్చదనం కానీ ఎదుగుదల కానీ
బాగా ఉంది, రంగు బాగా ఉంటుంది,
పచ్చదనం బాగుంది, ఎదుగుదల బాగుంది,
బాగా లాభదాయకంగా ఉంది.
కలుపు విపరీతంగా తగ్గడం జరిగింది.
కలుపు పూర్తిగా రాలేదు.
కలుపు అయితే చాలా తక్కువ, తక్కువలో తక్కువ.
ఒకరిద్దరు కూలీలతోనే మాకు కలుపు తీయడం జరిగింది.
దీనివల్ల లేబర్ ఖర్చు కూడా బాగా తగ్గింది.
అందువలన ప్రతి రైతు కూడా ఈ బేయర్ కంపెనీ వాళ్ళ కౌన్సిల్ యాక్టివ్ అనే కలుపు మందును వాడుకుంటే మంచిదని నా అభిప్రాయం.
ప్రతి రైతు ఈ కౌన్సిల్ యాక్టివ్ మందుని వాడి కలుపుని నివారించుకొని పెట్టుబడిని తగ్గించుకోవచ్చని నా అభిప్రాయం.
ఉపయోగం బాగుంటుంది. రైతు సోదరులందరూ దాన్ని చల్లుకున్న దానివల్ల ఉపయోగం బాగా ఉంటుంది.